నేను చేసిన ఒకటే అంటే అది నా పర్సనాలిటీ. ఎవరైనా కనిపిస్తే ఈక్వల్గా ట్రీట్ చేయడం, నవ్వుతూ మాట్లాడడం, అందరినీ నవ్వుతూ పలకరించడం, మనస్ఫూర్తిగా. ఫేక్ స్మైల్స్ are కొంచెం ఫేక్గా ఇండస్ట్రీలో లేకపోతే డిప్లొమాటిక్గాను ఫేక్గాను things won't work for you brother, please. ఫేర్గాను ఫ్రాంక్గాను ఉంటే అద్దంలో నిన్ను నువ్వే చూసుకోలేవని ఎవరో చెప్పారు నాకు. నేను అలా యాక్సెప్ట్ చేసుకున్నాను నన్ను. నేను నేను ఫేర్గా ఉంటాను, ఫ్రాంక్గా ఉంటాను. To me I'm answerable to myself. నా లైఫ్ నేను అద్దంలో చూసుకున్నప్పుడు ఏంటో అదే. షీల్డ్ వేసుకొని అయితే చూడను నేను. ఖచ్చితంగా షీల్డ్ వేసుకొనే నేను ఈ ఇండస్ట్రీలో ఉన్నాను. ప్రపంచంతో నాకు వాళ్ళకి మధ్య ఒక గోడ ఖచ్చితంగా ఉంటుంది. నా అన్న వాళ్ళే ఎవరో తెలీదు మనకి. ఈ రోజున అలా అయిపోయింది అన్ఫార్చునేట్లీ సొసైటీ.